అప్పట్లో తెలంగాణ తొలుత సర్కారు ఏర్పడ్డ కొత్తల అన్ని హామీలేమో గాని జనం అంతా ఎదురు చూసింది మాత్రం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసమే. అందుకే పాత సర్కారు వాళ్ళు అందరికీ కాకున్నా ఆడాడ ఆయన కాడికి ఇండ్లు వంచిర్రు. కానీ శానా జాగలల్లో కట్టిన ఇండ్లేమో వేలల్లో ఉంటే దరఖాస్తులు పెట్టుకున్నోళ్ళు లక్షలలో ఉన్నారాయే. అట్లా శానా మందికి ఇండ్లు రాలేదు. ఇక గిట్లనే అప్పట్లో లక్కీ డ్రాల పేరు వచ్చిన వాళ్ళంతా కలిసి ఒకాడ ఏం చేసిర్రో చూడుర్రి.
చూస్తుంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లెక్కనే ఉన్నాయి. పోలీసోళ్ళు అధికారులు సుత వచ్చి ఇండ్లొచ్చిన వాళ్లకు కాగితాలు తాళాలు గిన ఇస్తుర్రు అయ్యింది అన్నట్లుంది కదా. కానీ ఈడ అధికారులకు ఇండ్లల్లో ఉంటున్నోళ్లకు పెద్ద జగడమే అవుతుంది. నిర్మల్ జిల్లా దిలావర్పూర్ దిక్కు ముప్పై రెండు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిర్రాట. కట్టినాక ఎవరికి ఇయ్యాలి ఏం కథ అని అధికారులు వచ్చి పేర్లు గిన రాసుకొని పోయినరట అప్పట్ల. అయితే ఇగొస్తాయి అగొస్తాయి అని కండ్లల్ల కట్టె పుల్లలు పెట్టుకొని చూసినట్టే అయ్యిందట జనాలకు. ముందుగాల ఇస్తాం ఇస్తాం అని చెప్పిన వాళ్ళు ఆటెంకల ఇక గాలికి ఇడిచిపెట్టిర్రట. ఆఫీసర్లు లీడర్ల మోక చూస్తుంటే ఇక మనకి ఇండ్లొచ్చే కోపు లేదని సీదా ఇండ్ల కాడికొచ్చి తాళాలు బలగొట్టి అండ్ల ఉంటున్నారట. ముచ్చటెరకైన అధికారులు ఇండ్లల్లో ఇంకొంచెం చేసే పనులున్నాయి, జరా అయ్యేదాకా మీరు ఇండ్లు ఖాళీ చేయాలి అని పోతే ఏమంటుండ్రో చూడర్రే.
అది దిలావర్పూర్ మండలం సార్. మేము ఇరవై ఏళ్ళ నుంచి కిరాయి ఉంటున్నాం. మేము ఈ పుట్టి నుంచి ఇంత పెద్ద అయినా ఇండ్లు లేవు. పేర్లు వచ్చినాయి, లిస్టులో పేర్లు వచ్చినాయి, నాలుగు సార్లు వచ్చింది, ఫొటోస్ దించకపోయిండ్లు. మండలంలోకి వెళ్ళి వచ్చిండ్లు అధికారులు కూడా. కానీ ఇప్పుడు అదే టైంకి వాళ్ళే వచ్చి మీ పేర్లు ఉంటే ఇస్తాం కదా, మూడు నెలలు ఇయ్యండి టైము అని ఎలక్షన్లు ముందట ఇప్పుడు వచ్చి తీసుకొస్తున్నారు. మాకెంత బాధ అయితే మేము వచ్చి ఈడ ఉంటున్నాము.
మరి అధికారులు వచ్చి తర్వాత ఇస్తాం గాని మొదలైతే ఖాళీ చేయమంటుర్రట కదా అక్క, మరి మీరేమంటారు?
ఇళ్ళకెళ్ళి వెళ్ళాం సార్ అంతే. తాగుతామా, ఇరవై ఏళ్ళ నుంచి ఇట్లానే ఉన్నాం. తాగుతామా, వంద డబ్బా తెచ్చుకొని ఇళ్ళ ముందటనే తాగేసి వస్తాం. కేసులు అయితే కేసులు కానీ ఏమన్నా కానీ చచ్చిపోమంటే చచ్చిపోతాం. మేం చచ్చిపో, మాకు ఒక పది కుటుంబాలు చచ్చిపోతే ఒక ఇరవై కుటుంబాలకు మళ్ళీ ఇంట్లో వస్తాయచ్చు రాని వాళ్ళన్నా బతుకుతారు మా పేర్లు చెప్పుకొని. అంతే సార్ మా ఇదిగా.
అదన్నట్లు ముచ్చట. ఇదంతా పనుల పేరు చెప్పి మామూలను అవతలకి వెళ్ళగొట్టే కథనే, మాకు గాయంత తెలియదా అన్నట్లు గరం అవుతుండ్రు. అప్పుడున్న సర్కారు ఇప్పుడు లేదాయే, అందుకే మమ్ముల ఖాళీ చేపిచ్చి ఇంకొకరికి ఇయ్యాలి అని చూస్తాండ్రు. మాకు ఉండటానికి ఇదొక్కటి తప్ప బయట కనీసం కమ్మల గుడిసెగిన దిక్కు లేదు. ఉంటే ఇంట్లో ఉంటాం, లేకుంటే ఈంచేలి కదిలే ముచ్చటే లేదన్నట్టు మాట్లాడుతుండ్రు. మరి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంచాది ఏం దాకపోతుందో ఏమో చూసుకుంటా పోవాలి.